కలిగి ఒక పెద్ద ఎత్తైన పర్వతం మీద నుంచి దూకి ప్రాణాలు వదిలేయాలనుకున్నాడు. అనుకుని ఆ పైకి ఎక్కి ఆ పైనుంచి క్రిందికి దూకడం మొదలుపెట్టాడు. దూకడం ప్రారంభం కాగానే భూదేవి గజ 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 ఉనికిపోయింది. ఈ పెద్ద ఆయన ఈ నేల మీద పడితే ప్రాణాలు కోల్పోతాడు. రేపటి నుంచి ఎవడైనా బ్రహ్మహత్య మహాపాతకంతో ఉన్న భూదేవిని ఎవడైనా కొలుస్తాడా? కనుక మహానుభావ, నీ ప్రయత్నం మానుకో అని ప్రార్థించింది వశిష్ఠ మహర్షిని భూదేవి. ఆయన అలా వస్తూనే ఉన్నాడు. ఏదో రాయో రప్పో ఏదో తగిలితే విపరీతం కనుక ఆ భూదేవి ఆయన పడే చోటంతా ఇప్పుడు డన్లప్ పరుపులా కర్లాన్ పరుపులా అంటే నిద్ర పట్టదు, కానీ అంతకంటే శుద్ధి మెత్తని ముందు చెప్తారు అమ్మవారు పంచశయత్తిన్ మేలే ఐదు శుభలక్షణములు కలిగిన పరుపుగా మారిపోయిందట భూదేవి. ఆయన కిందికి దిగి ఏమిటి ఎక్కడ పడ్డా అంతే పరుపులో పడ్డట్టు అయిపోయింది అనుకుని పాపం ఇది కాదు ఇంకో ప్రయత్నం చేద్దాం అనుకుని సముద్రంలో దూకాడు. సముద్రుడు ఆయనని క్షేమంగా ఒడ్డుకు చేర్చాడు. అంటే భూమండలం మీద క్షమ అనే గుణముంది. వైయెత్తు వాళ్ళు వేలుగా భూమి మీదకి వచ్చామంటే పుణ్యమంతా ఖర్చయిపోయి ఇక పాపాత్ములుగా తయారవ్వడానికి భూమి మీదకి వస్తామని మీరెవ్వరూ కంగారు పడకండి. వైయత్తు వాళ్ళు వేరుగా, ఈ లోకం ఎంత గొప్పదయ్యా భూదేవి భూమండలం. పరమాత్మ నడయాడాడు, అంతకంటే గొప్పతనం ఏముందో. యావత్ కృష్ణ ఉద్భూతా, నందవ్రజంలో కృష్ణ పరమాత్మ తాను ఆవిర్భవిస్తూ ఉన్నాడు అన్న విషయం తెలుసుకుని అమ్మ అక్కడికి అంతకుముందే వచ్చి ఉంది. ఆ నందవ్రజంలో సంపదల రూపంలో ఉంది. కృష్ణ పరమాత్మ రాగానే శ్రయత ఇందిరా శశ్వతత్రయి కృష్ణ పరమాత్మ వస్తూ ఉంటే, పెద్దవాళ్ళు వస్తూ ఉంటే అన్నీ ఏర్పాటు చేస్తారు కదండి. కృష్ణ పరమాత్మ వస్తూ ఉన్నాడు ఈ లోకంలోకి అంటే సంపదలకి కొరత లేకుండా ఆవిడ శ్రయత ఇందిర, ఆ లక్ష్మీ అమ్మవారు శశ్వతత్రహి శాశ్వతంగా పర్మనెంట్ హౌస్ హోల్డర్ అయి నందవ్రజం నిండా నిండిపోయిందట మహాలక్ష్మి అమ్మ. ఇప్పుడు చెప్పండి, భూదేవి ఎంత, భూమి ఎంత గొప్పది. తపస్సు చేయాలి అన్న సాధన భూతమైనది భూమండలమే, చాలా గొప్పది. ఇంకా అనేక విశేషాలున్నాయి. అలాంటి ఈ లోకంలో what వీర్ గాడ్ ఆనందాన్ని అనుభవింపజేయడానికి పరమాత్మ కటాక్షంతో జన్మించిన వారు అని సంబోధన. నా ఉయ్యుమారెన్, మేము ఎలా బ్రతకాలి, బ్రతుకు విధానం ఎలా ఉండాలి, మన బ్రతుకు ఎలా కొనసాగాలో సోదాహరణంగా వివరించింది అమ్మ. సజాతో ఏన జాతేన యాది వంశ సమున్నతి గీతోపదేశమని ఆ దానిలో వివరిస్తారు. ఎవడి పుట్టుక వలన ఆ వంశం ఉన్నతిని పొందుతుందో సజాతాహ, వాడు జన్మించిన వాడు, పుట్టినవాడు. మనం భూమి మీద పుట్టడం సర్వసాధారణం. భూమి గొప్పతనాన్ని గుర్తించిన పర పరమాత్మ ఈ భూమి మీదికి దిగి రావడం అవతారము అని అంటారు. అవతారం అంటే ఏమిటండి? అవతరతి, పైన ఆయన క్రిందికి దిగి వస్తూ ఉన్నాడు. ప్రమోషనా డిమోషన్? డిమోషన్. పైన ఆయనని, ఓ ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆయనని క్రిందికి పదివేయడం అంటే అది ప్రమోషన్ కాదుగా. కానీ పరమాత్మ ఎందుకు వచ్చాడు? మనతో కలిసి ఉండడమే ఆయనకి అత్యున్నతమైన ప్రమోషన్. పార్థ సారథ్యం పరమాత్మ ఆనందంగా స్వీకరించిన ఒక కర్మ. అంత గొప్ప సామర్థ్యం కలిగిన పరమాత్మ కూడా భూలోకంలో కృష్ణస్వామిగా వేంచేసినప్పుడు ఎన్ని రకములైన సాధక బాధలు అనుభవించారు. నందవ్రజంలో ఉన్న పెద్దలంతా కృష్ణ పరమాత్మని చూసి ఏ ఒక్కడు రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరించేవాడు కాదు. ఎందుకు? అమ్మో, ఈయన పెద్ద దుండగిళ్ళు, మా ఇంట్లో సుందరమైన అందమైన అమ్మాయిలున్నారు, ఆయన దృష్టి పడిందా వీళ్ళు ఈ లోకం నుంచి ఆ లోకంలోకి వెళ్ళిపోతారు. మురాహర అన్నయ్య తిడతారు, మురాహర రంధన సమయే మధుసూదన సరస్వతి మాకురు మురళీరవం. ఆ పెళ్ళైన వాళ్ళు కూడా ఇంట్లో వంట చేస్తూ ఉంటారు కదండి కోడళ్ళు. ఆ కోడళ్ళు వంట చేస్తూ ఉంటే ఆ అత్తగారు, అప్పుడంటే కోడళ్ళు వంట చేసేవారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు అది అత్తయ్య పొయ్యి మీద పెట్టా అయిపోయింది అత్తగారి పని, ఆ రోజు పని మనిషి. అప్పుడు అలాగా ఆ కోడళ్ళు వంట చేస్తూ ఉంటే అత్తగారు వెనకాల నుంచి వచ్చి చూసేది, ఏమే ఇంకా వంట కాబట్టి ఎప్పుడు అవుద్ది అని. ఏం చేయాలి అత్తయ్య, కర్రలు మండి చావడం లేదు, కర్రలు మంట వస్తే కదా వంట అయ్యేది. ఏమిటే నీళ్లు పోసావా? నేను ఎందుకు పోస్తాను అత్తయ్య నీళ్లు, మరి ఎందుకే మండట్లేదు? ఏమో. ఇంకో ఇంట్లో ఇదే గొడవ, ఇంకో ఇదే గొడవ. ఈ అత్తగారు ఇక్కడ కోడల్ని గద్దించి అవతలికి వెళ్ళి ఆ ఇంటి యజమానురాలతో, ఇదో మా కోడలు చూడు చెప్పినా పనిచేయదండి, ఆడ నీళ్లు పోసింది కూర్చున్నది, మంట రావడం లేదు అంటూ. అయ్యో అలాగా మా ఇంట్లో అది ఆవిడ. ఈ కోడళ్ళు ఆ పొయ్యి ముందు కూర్చొని ఆ పొగ వస్తూ ఉంటే మురహర పరమాత్మ రంధన సమయే, మేము వంట చేసేటప్పుడు మా కురు మురళీ రవ వేణుగానం వినిపించకయ్యా అని చేతులెత్తి నమస్కరించారు.
ఎందుకంటే పరమాత్మ అధరోష్టము నుండి జాలువారిన మాధుర్యమైన వేణువు నాదం వింటే మోడిపోయినవి కూడా చిగురిస్తాయి. కర్రలు చల్లబడడానికి కారణం అవి, వాటిలో చిగురు వస్తూ ఉందట. ఇక పచ్చి కట్టెలు ఎలా పడతాయి? కనుక ఈ కోడళ్ళు కృష్ణ పరమాత్మ ఎక్కడున్నావయ్యా, మా ఇంట్లో ఒళ్ళు హూనమయ్యేట్టుగా ఉంది కనుక రంధన సమయే నువ్వు మిగతా వేళ ఎప్పుడైనా వేణుగానం వినిపించు, కానీ వంట చేసేటప్పుడు మాత్రం. ఇది కృష్ణతత్వం. పరమాత్మ ఈ నేల మీద చూపిన లీలలు. అందుకే మనం ఎలా ఉండాలి? ఉయ్యుమారెన్ని పార్కడల్ పయ్య తుయిండ్ర పరమనడి పాడి, మేము ఎలా జీవించాలో విచారించి పాల సముద్రంలో శయనించిన పరమాత్మ యొక్క దివ్య పాదార విందములను పాడి కీర్తించి స్వామి దివ్య పాదార విందముల యొక్క మాధుర్యం ఎలా ఉంటుందో వటపత్రశాయిలో చూసింది అమ్మ. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య వటే శయానం బాలముకుందం మనసా స్మరామి. ప్రళయకాలంలో పరమాత్మ సమస్త లోకాలు ఏకోదకంలా మారినప్పుడు మర్రియాకుపై పవళించి ఉన్న పరమాత్మ బాలముకుందుడు ఆ కృష్ణ పరమాత్మ శయనించి దాని మీద పడుకుని ఉన్నప్పుడు తన పాదార విందాన్ని ముఖారవిందంలో పెట్టుకుని దర్శనమిస్తాడు. మార్కండేయ మహర్షి అంటాడు. మహాప్రళయంలో కూడా ఆయన ఉన్నాడు. మహాభారతంలో వస్తోంది. అందరూ కూర్చొని చర్చిస్తూ ఉంటే మార్కండేయ మహర్షి కూడా అక్కడికి వచ్చాడు, చూశాడు. ఆనాడు మహాప్రళయంలో ఏ కంటి సౌందర్యం చూశానో ఆ కంటి సౌందర్యం ఇక్కడ కనపడుతుంది కృష్ణ పరమాత్మ.
మహర్షి. కనుక అలా పాదారవిందాన్ని ముఖారవిందంలో పెట్టుకుని ఉన్నాడు పరమాత్మ. ఎందుకండి, ఎందుకు పెట్టుకున్నాడు పరమాత్మ? తిరుపతి వెంకటేశ్వర సుప్రభాతంలో యౌ మధ్వౌత్స ఇతి భోగ్యతయాప్యుపార్తౌ శ్రీ వెంకటేశ శరణం ఎదురుగానే ఉన్నాడు స్వామి, శరణం ప్రపద్యే. ఆ పాద అంగుష్టము అగ్రభాగము నుంచి అమృతధార లోనికి వెళుతూ ఉందట పరమాత్మ. ఎందుకు లోనికి పంపిస్తూ ఉన్నాడు ఆ అమృత బిందువులను? ఇంత జీవకోటి ఆయన ఉదరంలో ఉంది, పరమాత్మ గర్భంలో ఉంది. పరమాత్మ అంతర్ముఖంగా చూసి వాటన్నిటికీ కావలసిన అమృతాన్ని ఆపాదింప చేయడమే ఆ పాద అంగుష్ట అగ్రభాగము యొక్క గొప్పదనం. పరమన్ అడిపాడి, ఎవరినైనా ఏదైనా కావాలి అనుకున్నప్పుడు చెయ్యి పట్టుకుంటే విదిలించుకొని వెళ్ళిపోవచ్చు వాడు, కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు ఈ తత్వం వడపత్ర శాయి నుంచి వచ్చిందేమో అనిపిస్తుంది. అడి పాడి పరమాత్మని ఎక్కడి నుంచి చూడాలి? ఉద్యర్నకాంశు విరుదస్త శశాంక భాసౌ. సుప్రభాతం అంటే అదండి, పరమాత్మకి పాడుతూ ఉన్నట్టుగా ఉన్న మన జన్మకి అది ఒక చరితార్థం, మన జన్మకు సు సుప్రభాతం. ఉద్యర్నకాంశు విరుదస్త శశాంక భాసౌ, ఆ నఖ అగ్రముల నుంచి వెలువడే కాంతి పుంజములు ఏవైతే ఉన్నాయో చంద్రబింబమునకు వెయ్యి రెట్లుగా ప్రకటితమవుతుంది. యౌమత్వ ఉత్సవితి భోగ్యతయా. అందుకే తెలియని వాళ్ళు ఏమంటారంటే, మా అమ్మగారు ఎప్పుడు కూడా స్వామి పాదాల వద్ద ఉంచాడండి, అమ్మవారు అక్కడే ఉంటుందండి, ఇది తక్కువదనం కాదా అంటారు. ఆవిడ ఎందుకుందో ఒక్కసారి సుప్రభాతం అంటే తెలుస్తుంది. మాతుస్తనావివ శిశో అమృతాయ మానవు అన్నని స్వామి నెపంగా స్వామి సూచించిన వైభవం. మాతు స్తనామివ శిశో అమృతాయం. చంటి పిల్లవాడు తల్లి దగ్గర పాలు త్రాగుతూ ఉన్నప్పుడు కాసేపు పాలు త్రాగి ఆపి ఆ తల్లి ముఖం కేసి చూసి ఒక చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు.
అద్భుతమండి ఆ లీల. రామావతారంలో రామచంద్ర స్వామిని వర్ణించినప్పుడు బాల్య లీలలు ఎలా ఉన్నాడు? అంగుళ్యగ్రహి స్పృశంతం శంకరాచార్యుల వారు అన్నారు. ఆ పాలు తాగుతూ ఉన్నాడు పిల్లవాడు. అప్పుడు ఈ డబ్బా పాలు రాలే, ఈ సీసా పాలు రాలే. అప్పుడు తల్లులు ఇచ్చేవాళ్ళు సమృద్ధిగా ఉండేది, వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అంగుళ్యగ్రహి స్పృశంతం కనకమణిమయే మంజు భూషాంచితాంగం. పాలు తీసుకున్నాక ఆ పిల్లవాడిని ఊయలలో పడుకోబెట్టి పెడితే బాలరాముడు ఎలా ఉన్నాడు? తల్లి కేసు చూసి ఆ పిల్లాడిని ఇలా పడుకోబెట్టినప్పుడు ఆ తల్లి ఈ బొటన వ్రేలును ఆ పిల్లవాడు పట్టుకున్నాడు. ఎందుకు అమ్మా, నేను నీకోసం వచ్చానమ్మా, నన్ను ఇక్కడ పడుకోబెట్టి నువ్వు ఎక్కడికో పనులలో వెళితే ఎలా? అంగుళ్యగ్రై స్పృశంతం కనకమణిమయే రత్నభూషాంచితాంగం. మంచి రత్నమయమయమైన ఊయల అందులో ఉండి ఆ తల్లికేసి చూస్తూ మురిపములు అందించిన ఆ బాలరాముడు మనల్ని కాపాడుగాక అని శంకర భగవాన్. గొప్ప మాతృస్థానానికి, అమ్మవారి స్థానానికి గొప్పతనం ఆపాదింపచేసిన మహానుభావులు చరితార్థతను పొంది మనల్ని ధన్యులను చేస్తుంది. వేదం కూడా మాతృదేవో భవ ముందు అదే వాక్యం. అంత ఇదండి. వాడు పిల్లవాడు కడుపులో ఉన్నప్పుడు ఆ పిల్లవాడు యోగ్యుడిగా జన్మించాలి అని కటు కషాయ తిక్తములకు ఓషధులను అవి స్వీకరిస్తోంది పాపం. ఎవడి కోసం? ఆ పిల్లవాడి క్షేమం కోసం. ఆ పిల్లవాడు గర్భంలో ఉన్నప్పుడు క్షేమంగా ఉండాలి, ప్రసవం క్షేమంగా కావాలి, వాడు ఆరోగ్యంగా ఉండాలి. కనుక ఇన్ని నియమాలు పాలించి పిల్లవాడిని ఈ లోకంలోకి అందించి ఆ మహానుభావురాలకి ఒక నమస్కారం అంటారు శంకర భగవత్పాదులు.
అలా దివ్యమైన ఆనందాన్ని అనుభవింపచేసేవి పరమన్ అడిపా. మామూలుగా స్వామి దివ్య పాదార విందములను స్మరిద్దాం అని చెప్పుకుపోతే రసోక్తి ఇంకెన్నో ఉన్నాయి. అలా నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడి. వ్రత నియమంలో ఉన్నప్పుడు కొన్ని నియమాలు పాటిస్తాం. వ్రతం అంటేనే అర్థం అది. వ్రత్యతే అన్నాదికం అనేన ఇది వ్రతం. ఉపవ ఉపవసించి ఆ నియమాన్ని అవలంబించి ఆ వ్రతం పూర్తి చేసినాక మళ్ళీ లౌకికమైన విషయానుభవం ఉండేది. ఒకప్పుడు రామచంద్రుడికి పట్టాభిషేకం చేయాలి అని నిశ్చయించుకుని ఆ వార్త దశరథ మహారాజు రామచంద్రుడికి సుమంత్రుడి ద్వారా పంపించారు. సుమంత్రుడు అష్టమంత్రులలో ఒకడు. సుమంత్రుడు పుట్టగానే మాటలు మాట్లాడలే, ఏడవలే. ఏ వీడున్నాడా పోయాడా అని అందరికీ సందేహం. ఏమిటి ఇలా పుట్టాడు వీడు అని ఆ పిల్లవాడిని ఆ తల్లి ఇలా భుజం మీద వేసుకుని వేదాధ్యయనం జరుగుతూ ఉన్న చోటి నుంచి వెళుతూ ఉంది. వెంటనే ఆ పిల్లవాడు వాళ్ళు షన్నో మిత్రస్యం వరుణాః కళ్ళు తెరిచాడు, చూశాడు. ఆ తల్లి ఈ పిల్లవాడిలో చైతన్యం కలిగేసరికి ఆనందపడ్డది. వశిష్ఠ మహర్షి సుమంత్రుడు అని నామకరణం చేశాడు. అలా ఉంటాయి. ఇప్పుడు పుట్టగానే తల్లి ఒక దగ్గర, బేబీ ఒక దగ్గర. కారణం మనం తీసుకునే ఆహారం కానీ మనం ఆచరించే ప్రక్రియ కానీ దానికి సోపానములుగా ఉండొచ్చు. ఈ వ్రతంలో నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడు. నేతులు పాలు స్వీకరించము, ఆరగించము, త్రాగము. కారణం ఏమిటి? పరమాత్మకి సమర్పించకుండా స్వీకరిస్తే దానికి భుంజతే తే త్వఘం పాపా ఏ పచంతి ఆత్మకారణాత్. భగవద్గీత చాలా అద్భుతమైన రహస్యాన్ని అందించింది. ఎటొచ్చి మన దౌర్భాగ్యం దాన్ని పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాం. ఒక